క్లోజ్ సర్క్యూట్లా ఉంటుంది టెంపుల్లోని. మన శ్రీరాముడు శ్రీరాముడు నిర్మించినటువంటి భగవంతుని స్వరూపం అంటే శ్రీరాముడు నిర్మించినటువంటి శివలింగం మనం చూ చూడండి. ఇప్పుడు చూస్తున్నదే నందీశ్వరుడు చూస్తూ ఉంటాడు దీన్ని. దర్శనమూర్తి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దాం రండి. ఈ దర్శనమూర్తి ఆంజనేయ స్వామి టెంపుల్కి ఆ పేరు ఎలా వచ్చింది అంటే స్వయంగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి. శివుడు అభిషేక ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు. అయితే శివుడు అభిషేక ప్రియుడు అయితే ఏం చేయాలి? నిత్యం ఎవరొకరు అభిషేకం చేస్తూ ఉండాలి. నిత్యం అభిషేకం చేయాలంటే అవసరం అవుతుందా? కాదు. అందుకే శ్రీరాముడు తన తెలివితో ఏం చేసిందంటే నిత్యం అభిషేకం చేయాలని ఒక చే తన చేతితో స్వయస్థాల తన చేతులతో అభిషేకం తయారు చేయాలని చెప్పేసి ఒక శివలింగాన్ని ఒక గొయ్యి గొయ్యిలా తీసి శివలింగం ప్లస్ ఒక నందీశ్వరుని కూడా పెట్టడం జరిగింది. ఎప్పుడు నిత్యం వస్తూ ఉంటాయి వాటర్. డైరెక్ట్ శివాలయంలో అభిషేకం చేసినటువంటి వాటర్ ఏదైతే ఉందో గంగాజలం, దీన్ని కోనేరు వాటర్ అంటారు అనమాట. ఆ కోనేరు వాటర్ ఇలా నీళ్ళు చల్లుకోవడం, తర్వాత దండం పెట్టుకోవడం. మా welcome to my channel RUDHRANIHAN. ఈరోజు మనం వచ్చేసి తెలంగాణలో పెద్దపల్లి జిల్లాలో శ్రీ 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 bugga ramalingeswara టెంపుల్కి వస్తున్నాము. ఈ bugga ramalingeswara temple వచ్చేసి మన పాలకుర్తి మండలంలోని బసంతనగర్ బసంతనగర్ ఊర్లో ఉన్నది. ఇది వచ్చేసి హైవే నుంచి రామగుండం నుంచి పెద్దపల్లి వెళ్ళే దారిలో హైవే నుంచి రైట్ తీసుకొని రైట్లో ఉంటుంది టెంపుల్. ఆ టెంపుల్ విశిష్టత ఏంటో నేను చెప్తారండి. ఇప్పుడు మనం వెళ్ళే మార్గంలో చిన్న కెనాల్ అయితే ఉంది, చాలా అద్భుతంగా ఉంది కెనాల్. చూడండి, ఈ కెనాల్ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందో తెలియదు కానీ చాలా ఆహ్లాదకరంగా ఉంది. పిల్లలు కూడా ఆడుకోవచ్చు, జాగ్రత్త వహిస్తూ ఆడుకోవచ్చు, కానీ డేంజరే. చూడడానికి అయితే చూడ ముచ్చటగా ఉంది. ప్రతి సండే ప్రతి సండే చాలామంది బుగ్గకి దేవుడి దర్శనానికి వస్తారు, ఎంజాయ్ చేయడానికి వస్తారు, తెలియదు కానీ ఫుల్ అయితే ఎంజాయ్ మస్తు ఎంజాయ్ చేస్తారు. ఫుల్ పార్టీలు జరుగుతూ ఉంటాయి, ఫుల్ ఎంజాయ్ చేస్తారు, కుటుంబ సమేతంగా వచ్చి ఎంజాయ్ చేసి వెళ్తారు. కనుక చూస్తున్నది శ్రీ bugga ramalingeswara temple. ఈ టెంపుల్ చాలా చాలా ప్రసిద్ధి చెందినది. మీరు అందరూ గమనించినట్లయితే శ్రీరాముడు వనవాసం చేసిండు అని చెప్పి మీ అందరూ అనుకుంటారు కదా. ఆ శ్రీరాముడు వనవాసం చేసే కార్యక్రమంలో తెలంగాణలో మా రామగుండంలో కూడా రాముని గుండాలు తవ్వడం జరిగింది. రాముని గుండాలు తవ్విన తర్వాత దాని పక్క పొంటే రా మన శ్రీ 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 bugga ramalingeswara swamy శివలింగం స్వయాన తన చేతులతో తయారు చేసి ప్రతిష్ఠించడం జరిగింది. శ్రీరాముడు మాత్రం తయారు చేసి పెట్టిండు కాబట్టి దీనికి ఆ స్థల ప్రసిద్ధి. అది కాకుండా ఆ శ్రీరాము శివలింగం పక్క పొంటే ఎప్పుడు నిత్యం పా శివలింగం తర్వాత నందీశ్వరుడి మీద నుంచి వాటర్ పాడేటట్టు ఒక స్థలాన్ని సృష్టించి వాటర్ నిత్యం twenty four hours three sixty five days ఉండేట్టు, ఎండాకాలం వర్షాకాలం వానాకాలం అనేది భేదం లేకుండా ప్రతిసారి కూడా నీళ్లు ఆ శివలింగం మీద పాడేటట్టు శ్రీరాముడు తయారు చేసి పెట్టిండు. అది కూడా చూపిస్తాను నేను, రండి. పూజా కార్యక్రమాలు అయితే నిత్యం జరుగుతూ ఉంటాయి. ప్రతి సండే కూడా కుటుంబ సమేతంగా వచ్చి చూడండి.
రాముడు తయారు చేసినటువంటి, రాముడు స్వయాన చేతులతో నిర్మించినటువంటి రామలింగేశ్వర టెంపుల్కి వచ్చినాం కదా. ఇప్పుడు మనం టెంపుల్ చూడడానికి వెళ్తున్నాం కదా. ప్రధానంగా టెంపుల్ ముందున్న నాగదేవతలు ఫస్ట్ ఈ నాగదేవతలు దర్శించుకున్న తర్వాతనే మనం టెంపుల్లోకి వెళ్దాం రండి. మీరు గమనించుకున్నట్లయితే టెంపుల్కి ముందు మన రామలింగ బుగ్గ రామలింగేశ్వర టెంపుల్కి ముందే స్వయంభుగా నిర్మించినటువంటి శివలింగం, అది రావి చెట్టు పక్కబొంటి, రావి చెట్టు పక్కబొంటి ఇక్కడ కూడా అభిషేక ప్రియుడు, శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఇక్కడ కూడా అభిషేకం అయ్యేటట్టు నీళ్ళు అయ్యేటట్టు నిర్మించడం జరిగింది. చూడండి రావి చెట్టు కింద. కార్తీక మాసంలో చాలా చాలా ఖాళీ లేకుండా నిత్యం అభిషేకం చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ అభిషేకం చేసుకోవాలనే తరుణంలో ఇక్కడ ఒక శివలింగాన్ని దా శివలింగం ముందు నందీశ్వరుని నిర్మించడం జరిగింది. ఇక మీరు చూస్తున్నదే రామలింగేశ్వర స్వామి టెంపుల్. టెంపుల్లోకి వెళ్దాం. మేము చెప్పిన అతి పురాతనమైనది టెంపుల్. మీరు టెంపుల్ అతి పురాతనమైనది. మీరు చూడండి ఎంత స్టాండర్డ్ ఉన్నదో. దీని మీద పెయింట్ అయితే వేసారు కానీ పెయింట్ వేయకపోతే బాగుండు. చాలా దగ్గర పెయింట్లు ఉండవు కానీ వీళ్ళు పెయింట్ వేశారు. కానీ ఈ ఆర్కిటెక్చర్ చూడండి, ఇది ఇప్పటిది కాదు, ఇది చాలా చాలా పురాతనమైనది. రండి. హర హర మహాదేవ శంభో శంకర ఓం నమః శివాయ. ఇప్పుడు టెంపుల్ లోనికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. చూడండి, మనకి శివుడు అనుమతికి శివుడి గర్భగుడిలోకి ఎట్టి పరిస్థితుల్లో సూర్యుడు రావద్దు అనే కొన్ని కొన్ని గాలి కూడా లోనికి రావద్దు అనే కొన్ని ఆ పురాణాలు చెప్తా ఉంటాయి. దానివల్ల చూడండి లోనికి అసలు ఏ గాలి కానీ ఏం వెళ్ళకుండా ఎట్లున్నా చూడండి. శివ మన సాక్షాత్తు నా వాయిస్ నాకే రీసౌండ్ వస్తుంది, ఎందుకు అంటే ఇది మొత్తం తెలుసు కదా, క్లోజ్ సర్క్యూట్లా ఉంటుంది టెంపుల్లోని. మన శ్రీరాముడు శ్రీరాముడు నిర్మించినటువంటి స్వయాన మన సాక్షాత్తు భగవంతుడి స్వరూపం అంటే శ్రీరాముడు నిర్మించినటువంటి శివలింగం మనం చూ చూడండి. ఇప్పుడు చూస్తున్నదే నందీశ్వరుడు చూస్తూ ఉంటాడు దీన్ని. రండి. మన శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి నిత్య అభిషేకం జరిగేటట్టు ఇక్కడ చూడండి, నిత్య అభిషేకం జరిగేటట్టు వాటర్ దీనిలో పోయడం జరిగింది. మీరు ఇప్పుడు గమనించినట్లయితే ఇక్కడ వినాయకుడు వినాయకుడు తర్వాత అక్కడ అమ్మవారు దుర్గామాత, దాని తర్వాత సూర్యదేవ భగవానుడు.
నాగదేవత, ఇలా నాలుగు దిక్కులు కూడా శివుణ్ణి ఉన్నట్టు ఇలా నాలుగు దిక్కులు కూడా నిర్మించడం జరిగింది. ఎప్పుడు కూడా ఈ దేవతలు నలుగురు కూడా శివుడు మధ్యలో ఉండి దేవతలు నలుగురు కూడా శివుణ్ణి మొక్కుతూ ఉంటారని ప్రసిద్ధి. అట్ the same time పైన చూడండి, ఈ ఆర్కిటెక్చర్ చూడండి, అంతా రాతితోనే ఉన్నది. అంత సిమెంట్ ఎట్టి పరిస్థితుల్లో సిమెంట్ వాడలేదు, మొత్తం రాతి. నా వాయిస్ నాకే రీసౌండ్ వస్తుంది. సాక్షాత్తు శ్రీరాముడు నిర్మించినటువంటి ఈ శివలింగాన్ని దర్శించుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఇది ఎన్నో జన్మల పుణ్యం ఉంటే మాత్రమే శ్రీ bugga ramalingeswara swamy టెంపుల్కి వెళ్తారు, దర్శించుకుంటారని చెప్పి చాలామంది అనడం జరుగుతుంది. చాలామంది అంటారు bugga ramalingeswara swamy temple దర్శించుకోవడం మామూలు విషయం కాదు, పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ దర్శించుకోలేము అంటారు. ఇక్కడికి రావడం, దర్శన భాగ్యం చేసుకుంటే చాలా వరకు కోరికలు తీరుతాయని ప్రసిద్ధి. ఓకేనా? ఈసారి బయట ఇప్పుడు మనకు దక్షిణమూర్తి ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్దాం రండి. ఈ దక్షిణమూర్తి ఆంజనేయ స్వామి టెంపుల్కి ఆ పేరు ఎలా వచ్చింది అంటే, మన హనుమానుడు దక్షిణం దక్షిణం వైపు చూస్తూ ఉంటాడు కాబట్టి దక్షిణమూర్తి ఆంజనేయ స్వామి అంటారు మా గురుగారు. జై హనుమాన్. ఇక పోతే లక్ష్మీ నరసింహ నరసింహస్వామి స్వయంగా వెలిసినటువంటి లక్ష్మీ నరసింహస్వామి, మళ్ళీ స్వయంగా నిలిచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి మనం వెళ్తున్నాం. మనం చూడండి, అప్పుడు ఏదైతే దేవాలయాలు ఉన్నాయో, అప్పుడు ఏదైతే ఏవైతే విగ్రహాలు ఉన్నాయో అవే ఉండడం జరిగింది. ఏ డెవలప్మెంట్ లేకుండా అలాగే ఉన్నది. చూడండి, ఇవన్నీ స్వయంగా నిలిచినటువంటి దేవాలయాలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మీరు చూస్తున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఇది హనుమాను రూపంలో నిలిచినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. చక్కగా చందనం కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ఆ విగ్రహానికి హనుమానుడి హనుమానుడికి ఉన్న ఏదైతే మనం హనుమానుడికి బొట్టు పెడతామో అదే బొట్టుని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి ఉన్న విగ్రహాన్ని కూడా అదే పెట్టడం జరిగింది. ఇకపోతే ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్నటువంటి కని విని ఎరునటువంటి ఒక విచిత్రం ఏంటంటే, మీరు అందరికీ తెలుసు, శివుడు అభిషేక ప్రియుడు. శివుడు అభిషేక ప్రియుడు అయితే శివుడు అభిషేక ప్రియుడు అయితే ఏం చేయాలి? నిత్యం ఎవరొకరు అభిషేకం చేస్తూ ఉండాలి. నిత్యం అభిషేకం చేయాలంటే ఎవరితోనే అవుతుందా? కాదు. అందుకే శ్రీరాముడు తన తెలివితో ఏం చేసిందంటే నిత్యం అభిషేకం చేయాలని ఒక చే తన చేతితో స్వయస్థాల తన చేతులతో అభిషేకం తయారు చేయాలని చెప్పేసి ఒక శివలింగాన్ని ఒక గొయ్యి గొయ్యిలా తీసి శివలింగం ప్లస్ ఒక నందీశ్వరుని కూడా పెట్టడం జరిగింది. ఎప్పుడు నిత్యం వస్తూ ఉంటాయి వాటర్. ఎక్కడి నుంచి వస్తున్నాయి చూడండి, చుట్టూ చెట్లే ఉన్నాయి, ఎక్కడ వాటర్ వచ్చేది ఏమీ లేదు. కానీ ఎప్పటికీ నీటి వస్తుందండి. తీసుకెళ్ళండి, చుట్టూ చూడండి, చుట్టూ చూడండి, అంత అడవిలాగా ఉన్నది. అదిగో చుట్టూ చూడండి, ఇక్కడ సోర్సే లేదు, కానీ ఇక్కడ చూడండి నీళ్ళు ఎక్కడ వస్తుంది చూడండి, ఇక్కడ నుంచి చిన్న దార వస్తుంది, నీళ్ళు చిన్న దార నీళ్ళు రావడం జరిగింది.
కొద్దిసేపటి పెరిగితే చాలు.
అగో నిత్య అభిషేకంగా శివ శివుడి మీద నుంచి నీళ్ళు వెళ్తూ
ఇక్కడ పైప్ ఓపెన్ ఉన్నది, లేకపోతే వాటర్ ఆగితే.
నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో చూడండి. ఆ గంగమ్మ తల్లి పుట్టించి అక్కడి నుంచి మళ్ళీ ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. సేమ్ ఆ ప్లేస్ నుంచి నీళ్ళు వస్తూ ఉంటాయి, ఊరుతూ ఉంటాయి. అక్కడి నుంచి శివుడి మీద నుంచి అలా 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 శివుని మీద నుంచి అభిషేకం చేసుకున్నట్టు చేసుకుంటూ అలా మళ్ళీ బయటకు రావడం జరుగుతుంది. చూడండి, ఇంతకుముందు చూపించినా కదా ఆ శివుని మీద నుంచి వచ్చే నీళ్ళు అవన్నీ కూడా అందరూ ఇబ్బంది కాకుండా అందరికీ కోనేరు వాటరు అని చెప్పి అంటారు. ఈ కోనేరు ఇక్కడే స్టార్ట్ అయింది, ఇక్కడే జన్మించింది కోనేరు. చూడండి, ఆ డైరెక్ట్ శివాలయంలో అభిషేకం చేసినటువంటి వాటర్ ఏదైతే ఉందో గంగాజలం, ఆ దీన్ని కోనేరు వాటర్ అంటారు అనమాట. ఆ కోనేరు వాటర్ ఇలా నీళ్ళు చల్లుకోవడం, తర్వాత దండం పెట్టుకోవడం, మహాప్రసాదంగా ప్రసాదంగా కూడా స్వీకరిస్తూ ఉంటారు. చాలా మంది కోరికలు తీరని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని నీళ్లు కూడా మహాప్రసాదాలు ఇంటికి కూడా పట్టుకెళ్ళి ఇక ఇంటిని శుద్ధి చేసుకొని అని చేస్తారని స్థల పురాణం చెబుతుంది. చూడండి, ఈ ఫ్లో, వాటర్ ఫ్లో ఎప్పటికీ ఇలాగే ఉంటుంది. వాటర్ ఫ్లో ఆ కాలం ఈ కాలం ఎండాకాలం అని ఏమి ఉండదు. ప్రతిరోజు twenty four hours three sixty five days ఈ వాటర్ ఫ్లోలా ఆ శివాలయం మీద నుంచి వెళ్ళి నీరు పారుతూనే ఉంటుంది. ఆ విధంగా తయారు చేసిన ఘనత సాక్షాత్తు శ్రీరామ శ్రీరామచంద్రుల వారిది అని స్థల పురాణం చెబుతుంది. ఈ టెంపుల్కు ఈ టెంపుల్లో చుట్టుపక్కల టెంపుల్కి వచ్చి దర్శనం చేసుకొని మంచిగా మన తెలంగాణ స్టైల్ ఎలా ఉంటుందో తెలుసు కదా, మంచిగా వండుకుంటారు. ఎట్లా వండుకుంటారు అంటే యూత్ చూడండి, యూత్ ఫుల్ ఎంజాయ్, మంచిగా కుకింగ్ కుకింగ్ జరుగుతుంది.
పండుగ పండుగ.
వీళ్ళు చూడండి, ఒక పక్క ఒక పక్క కుకింగ్ నడుస్తుంది, ఒక పక్క దంచుతారు, తగ్గేదిలే.
ఇది సంక్రాంతి స్పెషల్. ఆంధ్రాలో అలగ్, తెలంగాణ అలగ్.
ఆల్రెడీ రెండు రెండు మూడు వంటకాలు అయిపోయినాయట. ఇక తలకాయ ఆకాయ ఈకాయ అన్నీ వండుతారు ఇక మొత్తం ఏది వెళ్ళకుండా. అగో అట్లయితే టెంపుల్ నుంచి బయట చూడండి, ఇదే మెయిన్ టెంపుల్ ఇది. ఆ టెంపుల్ పైన నాలుగు ముఖాలు, ముఖ ముఖ బింబాలు కనబడతాయి మీకు చూడండి. నాలుగు బింబాలు ఉన్నాయి, మూడు నాలుగు దిక్కులు నాలుగు ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు దిక్కు నార్త్ వెస్ట్ ఈస్ట్ వెస్ట్ లాగా నాలుగు ఉంటాయి. రండి, ఇది చూడండి, సండే సండే అయినా కానీ ఇక్కడ వీళ్ళు బళ్ళు చూడండి ఎంతమంది వచ్చారు చూడడానికి చూడడానికి అట్ the same time పండుగ చేసుకోవడానికి, ఎంజాయ్ చేయడానికి. ఈ పిక్నిక్ స్పాట్ అని చెప్పి ఎందుకు అంటారంటే చూడండి టెంపుల్ దగ్గర ఎలా ఉన్నదో పిక్నిక్ స్పాట్ కూడా ఇగో నెంబర్ ఆఫ్ కంటెంట్స్ చూడండి. ఇక్కడ మామూలుగా దర్శనానికి వచ్చామంటే దర్శనం చేసుకోవడానికి టెంపుల్ ఇది. ఈ టెంపుల్ నుంచి ఎక్కడెక్కడ స్పాట్స్ ఉన్నాయో కూడా నెంబర్ చేయడం జరిగింది చూడండి. మొత్తం తొమ్మిది స్పాట్స్ ఉన్నాయి. మొత్తం తొమ్మిది స్పాట్స్ తొమ్మిది రకాలుగా ఉండేటట్టు ఇక్కడ ప్లాన్ కూడా ఇవ్వడం జరిగింది. అందుకే దీన్ని పిక్నిక్ స్పాట్ అంటాము. ఖచ్చితంగా వచ్చిన వాళ్ళు ఎంజాయ్ చేయండి. ఎలా అనిపిస్తుంది దర్శనం చేసుకున్నారమ్మా మీరు?
ఆ! చేసుకున్నామండి. బాగుంది. ఆ! చాలా సంవత్సరాల కిందటి దేవాలయం ఇది. ఆహ్, bugga ramalingeswara swamy అని బాగా ఫేమస్.
మీరు వస్తుంటా మీరు వస్తుంటారమ్మా?
చాలా ఆ! వస్ ఆ! వస్తుంటామండి.
ఎప్పుడు వస్తుంటారు?
ఆ! ప్రతి ఆ!
పిల్లలతో వస్తుంటారు? ఫ్యామిలీతో వచ్చారమ్మా మీరు?
ఫ్యామిలీతోటొచ్చాం పిల్లలందరూ.
మీ పిల్లలందరూ వచ్చారు.
ఆ! అందరూ వచ్చారండి.
చూడండి పిల్లలతో కారులో మంచిగా సెట్టింగ్ మంచిగా కూర్చొని పాపం కోడల్లో పిల్లలు అనుకుంటా బిడ్డలు ఇద్దరు అల్లుళ్ళు బిడ్డలు కలిసి అక్కడ వండడం జరుగుతుంది.
ఆ! అన్నీ వ ఆ! బిడ్డలు, బిడ్డలు, అల్లుళ్ళు. బిడ్డలు.
చూడండి పెద్దరికం కాబట్టి మన హిందూ సాంప్రదాయం ఎంత గొప్పదంటే పెద్దవాళ్ళందరినీ కూర్చోబెట్టి వంట చేయడం జరుగుతుంది. వాళ్ళు వాళ్ళు చక్కగా
ఏ పిల్లలు ఏ
ఏదైతే పిక్నిక్ స్పాట్కి వీళ్ళందరూ మన వాళ్ళు అనుకుంటాను, అంతేనమ్మా?
ఆ! మనవళ్ళు.
మీ మంద మన వల్ల ఎలా అనిపించింది?
ఆ! మనవళ్ళు.
మంచిగా ఉన్నదా టెంపుల్?
బావుంది.
మంచిగా ఎంజాయ్ చేస్తారా? ఏ స్కూలు?
Sri Sai public school.
Sri Sai public స్కూలా?
హైదరాబాద్ నుండొచ్చాం.
హైదరాబాద్ వచ్చారా?
ఆ!
చూడండి ఇక్కడ రామగుండం అంటే ఎక్కడెక్కడి నుంచో రావడం జరుగుతుంది. ఇక రాష్ట్రం దూరంలో ఎక్కడెక్కడి నుంచో రెండు వందల మూడు వందల కిలోమీటర్ల నుంచి కూడా రావడం జరుగుతుంది. వాళ్ళ పిల్లలంట మేకింగ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళందరినీ రెస్ట్ తీసుకోమని చెప్పేసి హాయ్ చెప్పండి ఛానల్కి.